పశ్చిమగోదావరి జిల్లా Bhimavaram లో Hindu Raksha Vedika ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ చేపట్టారు. Bangladesh లో హిందువులపై జరుగుతున్న దాడులను ఖండిస్తూ ఈ కార్యక్రమం నిర్వహించారు. Nataraj Theatre ఎదురుగా ఉన్న శ్రీ పద్మావతి వెంకటేశ్వర స్వామి వారి ఆలయం నుండి బైక్ ర్యాలీగా బయలుదేరి జిల్లా కలెక్టర్కు Memorandum ఇచ్చారు.
హిందూ సమాజంపై జరుగుతున్నటువంటి దాడులు ఎప్పటికీ కూడా కొనసాగుతున్నాయి. అది అడ్డు ఆపు లేకుండా జరుగుతున్నాయి. హిందూ దేవాలయాలు కూలగొడుతున్నారు, హిందువుల ఇళ్ల మీద దాడులు చేస్తున్నారు, హిందువుల దుకాణాలని లూటీ చేస్తున్నారు, హిందూ స్త్రీలపై అత్యాచారాలు చేస్తున్నారు. ఇక్కడ ఎవరు కూడా ప్రభుత్వం కానీ, సైన్యం కానీ, పోలీసు కానీ ఎవరు కూడా రక్షించేటువంటి పరిస్థితులు లేదు. వీళ్ళని వీళ్ళే వెనకాల ఉండి ఆ హింసని ప్రోత్సహిస్తున్నట్టుగా కనిపిస్తున్నది. అంచేత ఈ రోజున దేశవ్యాప్తంగా అందరూ కూడా ఆఖరికి ఇది ఏ స్థాయికి చేరిందంటే, ఇస్కాన్ స్వామీజీ చిన్మయ కృష్ణదాస్ గారిని అరెస్ట్ చేసి వారికి బెయిల్ కూడా రా రాని రానివ్వనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. వారి తరఫున ఎవరు కూడా వాదించడానికి కూడా ముందుకు రావడానికి ధైర్యం సరిపోవట్లేదు. వాదించడానికి ముందుకు వచ్చిన వ్యక్తిని తీవ్రంగా గాయపరిచి వాళ్ళ ఇంటిని లూటీ చేసి ఆయన ప్రాణాపాయ స్థితిలో ఈ రోజున ఐసీయూలో ఉన్నారు. హిందువుల మీద అన్యాయంగా కేసులు పెడుతున్నారు. వాటి గురించి ఎదుర్కోవడానికి చట్టపరంగా
దీని మీద ఖండించాలి. ఏదో మనం ఎక్కడో Bangladesh లో జరిగింది, నలుగురి మీద జరిగింది, ఐదుగురి మీద జరిగింది కాదు. ఇది ప్రపంచవ్యాప్తంగా అన్ని చోట్ల ఇదే జరుగుతుంది. పాలస్తీనా అనే వాళ్ళు ఇజ్రాయెల్ మీద దాడి చేస్తే యావత్ ప్రపంచం స్పందించింది. చేసింది పాలస్తీనా, మొట్టమొదటి చేసింది పాలస్తీనా ఇజ్రాయెల్ మీద దాడి. ఇజ్రాయెల్ మీద ప్రతి దేశం ఖండించింది ఇజ్రాయెల్. అలాగే ఇవాళ Bangladesh లో హిందువుల మీద దాడి జరిగితే ఏ రాజకీయ పక్షం కానీ, భారతదేశంలో మిగతా పక్షాలు, మిగతా రాజకీయ పక్షాలు ఎవరు కూడా స్పందించారు. అందరూ స్పందించి భారతదేశంలోని